బీరకాయ పచ్చడి రెడీ చేసుకునే విధానం. పచ్చడి రెడీ చేసుకునే విధానం: ఒక బీరకాయని, ఒక బీర మూడు బీరకాయల తొక్కల్ని తీసి శుభ్రం చేసుకొని ముక్కల్ని ఇలా చేసి ఉంచుకోవాలి. తరువాత ఎండుమిరపకాయలు, చిన్న సైజు టమా చింతపండు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు పచ్చడికి సరిపడేటట్లుగా మనం తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని పచ్చడికి సరిపడేటట్లుగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా చెప్పుకున్న శనగపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, మినపప్పు అన్నీ కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి ఇలా వేసుకొని జాగ్రత్తగా వేపుకోవాలి. ఇలా జాగ్రత్తగా స్టవ్కి దూరంగా ఉండి వేపుకోవాలి. ఎందుకంటే ఎండుమిరపకాయలు చిక్కకంట వేయడం వల్ల పేలుతూ ఉంటాయి. జాగ్రత్త పాటించాలి. కొంచెం దూరంగా ఉండి కరివేపాకును వేయండి, చిల్లుతుంది కాబట్టి. ఇప్పుడు బాగా వేగాయి కదండి. ఇప్పుడు బీరకాయ తొక్క పొట్టుని, బీరకాయ తురిమిని, అంటే ముక్కలుగా కట్ చేసుకున్న వాటిని కూడా ఇప్పుడు వేసి వేపుకోవాలి. ఇలా వేసిన తర్వాత చింతపండును కూడా వేసి దీంతో వేపుకోవాలి. ఇప్పుడు సరిపడేటట్టుగా సాల్ట్ కూడా వేసుకోవాలి. బాగా ఏగిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ కింద చల్లారి పెట్టుకొని మిక్సీ కొట్టుకుంటే బీరకాయ పచ్చడి రెడీ అయిపోద్ది. బీరకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇంకా రైస్తో తినేయడమే.